Hi friends, welcome back to Moksha collection. ఈరోజు మీ ముందుకు వచ్చేసానండి. చూడండి, ఓపెన్ వీడియో చేస్తున్నాను. మీ ముందే పార్సల్ కూడా విప్పుతున్నాను అనమాట. ప్యాకింగ్ చాలా నీట్గా వచ్చింది, ఎక్కడ ఏ డ్యామేజ్ లేకుండా. కట్ చేయడం కొంచెం కష్టంగా ఉంది, కట్ చేస్తున్నాను చూడండి. ఓకేనా? లోపల అట్ట బాక్స్ ఇచ్చాడండి, చూడండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరు ఈ వీడియో మరింత మోటివేషన్గా ఉంటుంది మీరు మరీ షేర్ చేస్తుంటే. ఇదిగోండి, జ్యువెలరీ ఐటమ్ అనేది నేను బుక్ చేశాను. బబుల్ ర్యాప్తో వచ్చింది, లోపల కవర్ ఉంది. చూడండి ఎంత బాగుంది, సూపర్ బ్యూటిఫుల్గా ఉందండి. మీకు నేను బయటకు కూడా తీసి చూపిస్తాను చూడండి. సైడ్ పిక్ కూడా ఇస్తాను. చాలా బాగుందండి. ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అనేది నాకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది, మరింత మోటివేషన్గా ఉంటుంది. చూడండి కస్టమర్ చూడండి ఇలా వచ్చింది, చాలా బాగుందండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరికైనా కావాలంటే.